మా ఊరు సింగనోడి. నేను ప్రెగ్నెన్సీ సమయంలో మూడు నెలల నుంచి చాలా రక్తం పోయేది నాకు. హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే బేబీ మాస్ పక్కన చాలా రక్తం ఎప్పుగట్టి ఉంది అని చెప్పారు. మేము ఇంకా నాలుగు నెలలు అయింది, ఐదు నెలలు అయింది, అలానే పోతుంది అది. ఇంకా ఇది నేనే అన్నాను మా ఆయనతోని, నాకు వద్దు తీపి ఇది అనుకసానని. మా అమ్మ వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు అందరూ తీయించుకో తీపించుకో అన్నారు. లాస్ట్కి వెళ్ళి మేము తీపించుకోవడానికే నిర్ణయించుకొని వెళ్ళాము. హాస్పిటల్ అడ్మిట్ చేసుకున్నాం, చేశారు నన్ను. అక్కడికి వాళ్ళు వెళ్తే చాలా ఇప్పుడు ఐదు నెలలు అయిందమ్మా, ఎలా తీయడానికి వస్తుంది అది, తీయనికి రాదు అని చెప్పినారు వాళ్ళు. అయ్యగారు అక్కడ ప్రార్థన చేశారు, ఏ వద్దమ్మా తీపించుకోవద్దు, బేబీనే లోపల పోరాడుతుంది, నేను బ్రతకాలి బ్రతకాలని, నువ్వెందుకమ్మా తీపించుకుంటావు, అది తీసే సమయం వస్తే ఆ డాక్టర్స్ చెప్తారు, దేవుడు ఏదో అద్భుత కార్యం చేయాలనే ఉంచాడు అని అయ్యగారు నాకు చాలా ధైర్యం చెప్పారు, ప్రార్థన చేశారు. వాళ్ళు డిశ్చార్జ్ అయిన రోజు కూడా నాకు మీరు ఏ పని చేయకూడదమ్మా, డిశ్చార్జ్ అవుతట్లయితే నేను ఇంటికి ఈడవను మిమ్మల్ని, ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఏ పని కూడా చేయకూడదని చెప్పారు. నేను దేవుని నామం స్మరించుకుంటూ దేవునితో, అయ్యా ఈరోజు నేను ఈ పని చేస్తున్నాను దేవా, ఈ పని నీకే సమర్పణ, ఈరోజు ఈ అన్నం తింటున్నానయ్యా, ఇది నీకే సమర్పణ, నా కడుపులో ఉన్న బిడ్డ నీకే సంబంధమయ్యా అని చాలా వేడుకున్నాను. నా డెలివరీ సమయంలో కూడా నా కుటుంబంలో చాలా బాధలు వచ్చాయి నాకు. అవన్నీ బాధలు కూడా తొలగించి నాకు ఈ బిడ్డని దయచేశాడు దేవుడు. నార్మల్ డెలివరీ చేశాడు. దేవునికే స్తోత్రం కలుగును గాక. నాలుగు కేజీల యాభై గ్రాములు దేవుడు బిడ్డను దయచేశాడు నాకు నార్మల్ డెలివరీని. దేవునికే స్తోత్రము.
హల్లెలూయా. బోలే యేసు మహారాజుకి. దయచేసి గమనించండి, హాస్పిటల్ ఆ రోజు ఉన్నారు వాళ్ళు, మీకు అప్ప చెప్తున్నా, హాస్పిటల్లో బయట కూర్చున్నారు. నేను చెల్లెమ్మ కొడుక్కి గొంతు ఆపరేషన్ అయితే ప్రార్థన చేయడానికి వెళ్ళా. సడన్లీ చూశాను. చూసిన తర్వాత వాళ్ళ డాడీ ఫోన్ చేసి హాస్పిటల్కి వచ్చింటే బాగుండేది అంటే, సర్లే ఏం ప్రాబ్లం అంటే ఇట్లా ఉంది ఇట్లా ఉంది అంటే సర్లే అనేసి నేను వెళ్ళి అక్కడ కూర్చుంటే పాప డల్లుగా వీళ్ళ అవ్వగారు ఈమె కూర్చున్నారు. చూసినప్పుడు వాళ్ళు చెప్పినారు బాధ అంతే. నేను అన్నాను, దేవుడిచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన ఖచ్చితంగా ఇచ్చాడంటే తీసుకునే దేవుడు కాదు. దీది నీకు ఒక బలమైనటువంటి సాక్ష్యం ఇవ్వడానికి దీన్ని ఇలా చేస్తున్నాడేమో, అందుకే ప్రార్థన చేస్తాను, ఏం భయపడద్దమ్మా అని రెండు సార్లు వాళ్ళకి ప్రార్థన చేయడం జరిగింది. దేవా, ఈ యొక్క మీ చిత్తం ద్వారా మీరిచ్చారు, ఇది గర్భఫలం మీరిచ్చు బహుమానం, కుమారులు మీరు అనుగ్రహించే స్వాస్థ్యం కదా, మీరిచ్చారు కనుకనే ఈ యొక్క గర్భాన్ని వాళ్ళు పొందుకున్నారు ప్రభా. అందుకే మీరే కార్యం చేయండి ప్రభా, మీరే అద్భుతం జరిగించండి అని కన్నీళ్లు కార్చి ప్రార్థన చేయడం, మరలా ఇంటికి వచ్చి వీళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయడం జరిగింది. ఇదిగో ఈ లడ్డును దేవుడిగా, ఇదిగో డాక్టర్లు చెప్పి వాళ్ళందరూ అన్నారు తీయండి, ఇది ప్రాబ్లం ఉంది, తీయండి, వద్దు, ఇది బాగలేదు, తీద్దాం తీద్దాం తీద్దామని ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరంటే కూడా పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ, వద్దు, దేవుడు నిలబెట్టుకునే శక్తి కలిగిన దేవుడని చెప్పినప్పుడు వాళ్ళు ధైర్యం అదే తెచ్చుకొని ఖచ్చితంగా సేవకుని మాట ఆలకించి అలానే స్థిరపరచబడ్డారు. ఇదిగో చక్కనైనటువంటి అద్భుత కుమారుని దేవుడు దయచేశారు. హల్లెలూయా. బోలే యేసు మహారాజుకో, బోలే యేసు మహారాజుకో. మీరేమనుకోరా, నా చెయ్యి నస్తది మోయలేక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత చక్కని అబ్బాయిని దేవుడు దయచేసినందుకు ప్రభువుకే స్తుతి కలుగును గాక.